హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ ముందుకు వచ్చాను. అదేంటంటే సలహాదారు. అంటే మనం ఎప్పుడైనా ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఒక సలహా తీసుకుంటాం ఎవరొకరి దగ్గర నుంచి. ఆ సలహా ఎలా తీసుకోవాలి, ఎవరి దగ్గర నుంచి తీసుకోవాలి, ఒకవేళ తీసుకున్న సలహాని పాటించాలా వద్దా, ఇలాంటి దాని గురించి. దీనికి ఒక మంచి ఎగ్జాంపుల్ ఏంటంటే, భారతంలో శ్రీకృష్ణుడు పాండవుల తరఫున కౌరవుల దగ్గరికి రాయబారిగా వెళ్తాడు. అప్పుడు ధర్మరాజుకి శ్రీకృష్ణుడికి జరిగిన మాటలు వాటి పరిణామాలు ఎలా ఉంటాయో చూద్దాం. ఒకసారి ధర్మరాజు అడుగుతాడు, బావా మా తరఫున రాయబారానికి మీరు వెళ్ళాలి అని అడుగుతాడు. అప్పుడు కృష్ణుడు అడుగుతాడు, వెళ్ళి ఏం చేయమంటారు అని అన్నాడు. అయితే యుద్ధం అంటే ఇరువైపులా బంధునాశనమే కదా, కాబట్టి శాంతి కుదిరేటట్లుగా చూడండి అని ధర్మరాజు అంటాడు. అయితే ఒకవేళ కౌరవులు శాంతికి ఒప్పుకోకుంటే ఏం చేయాలని కృష్ణుడు యుద్ధం గురించి మాట్లాడాలా వద్దా అని అడుగుతాడు. తప్పదు అనుకుంటే యుద్ధం చేద్దాం అంటాడు ధర్మరాజు. ఎక్కడ కృష్ణుడి కర్తృత్వం లేదు. అంటే చెయ్యాలి, నేను చెప్తాను అనేది తను కర్తని అనే భావం లేదన్నమాట. ఇక్కడ రాయబారంలో కూడా కృష్ణుడు ముందుగా యుద్ధ ప్రస్తావన తేలేదు. రాజ్యం కాదు కదా, 5 ఊళ్ళు కూడా ఇవ్వం, కావాలంటే యుద్ధం చేసుకోవచ్చని దుర్యోధనుడే అంటాడు. ఎక్కడ యుద్ధం చేద్దాం మరి అని అడిగిన కృష్ణుడు కౌరవుల నోటి నుంచే ఎక్కడ యుద్ధం, కురుక్షేత్రం అనే ఎంపిక చేయించాడు. ఏ సమయంలో యుద్ధం చేద్దామని అడుగుతూ వారితోనే యుద్ధానికి ముహూర్తం కూడా పెట్టించాడు. కృష్ణుడు తనంతట తానుగా ఏదీ చెప్పలేదు. కౌరవులు వారి మృత్యువుకు వారే ముహూర్తం పెట్టుకునేటట్టు చేస్తాడు. పాండవులు మంచివాళ్ళు, 5 ఊళ్ళు అడిగినా దుష్టుడైన కౌరవులు ఇవ్వలేదు అనే సానుభూతి కూడబెట్టాడు శ్రీకృష్ణుల వారు. ఉత్తమ గుణ సంపన్నుడు మనకు సలహాదారుగా ఉంటే ఇది లాభం. అయితే కౌరవుల వైపు సలహాదారు శకుని ఉంటాడు. ఈ శకునిలో లౌక్యానికి మించి జిత్తుల మారితనం అనేది ఉంది. ధర్మమేంటో నాకు తెలుసు, కానీ అనుసరించలేను. పాండవులకు సూది మొన మోపిన స్థలం కూడా ఇవ్వకూడదు. నా ఇచ్చ నన్ను ఎలా నడిపిస్తే అలా నడుస్తాను అన్న దుర్యోధనుడి మాటలకు శకుని కూడా వత్తాసు పలుకుతాడు. ఫలితం యుద్ధమే, మనకు తెలిసిందే ఆ విషయము. ఇలాగే నిత్యం మన వ్యవహారాల్లో మనం వేర్వేరు వ్యక్తుల నుంచి సాయం తీసుకుంటూ ఉంటాం. బట్టల నుంచి భాగస్వామి ఎంపిక వరకు అనేక పనులలో మనం సలహాలను కోరుతూ ఉంటాం. మన సలహాదారు కృష్ణుడి లాంటి వాడైతే మంచి మాటలతో మేలు చేస్తాడు. అలా కాకుండా శకుని లాంటి వాడైతే మనకే నష్టం కలిగిస్తాడు. అందుకే మనం సలహాదారులను జాగ్రత్తగా ఎంచుకోవాలి. ఒక్కసారి సలహాదారుడి వల్ల మనం నష్టపోతే నీ వల్లే ఇలా జరిగింది అని ఆరోపిస్తాం. సలహా ఇచ్చింది ఎవరైనా ఆచరించాల్సింది మనమే కదా. చాలా సందర్భాల్లో మన అంతరాత్మే అసలు సలహాదారు. అంటే కృష్ణుడు మనలోనే ఉన్నాడు, శకుని కూడా మనలోనే ఉన్నాడు. ఎటువైపు మొగ్గు చూపుతామో ఫలితం కూడా అలాగే ఉంటుంది. సలహా తీసుకోవచ్చు, కానీ మన స్వీయ విచక్షణతో ఆలోచించుకోవాలి. ఆధునిక కాలంలో పాలకులు కూడా సలహాదారులను గుడ్డిగా నమ్ముకుని నష్టపోయిన ఉదంతాలు చూస్తూనే ఉన్నాం. ప్రభుత్వంలో అనేక శాఖల్లో సలహాదారులు ఉంటారు. వారి పాలనలో పలు సూచనలు, సలహాలు ఇస్తారు. కానీ ముందే చెప్పినట్టు ఎవరి అంతరాత్మ వారికి అసలైన సలహాదారు. ఆయా సలహాదారులు ఆయా సలహాలు పాటించడంలో ఎదురయ్యే లాభ నష్టాలకు అంతిమంగా ఎవరికి వారే జవాబుదారు. బాధ్యత వహించాల్సిన వాళ్ళు ఇది తెలుసుకుని జీవితాన్ని సుఖ సంతోషాలతో నడుపుకోవాలి. లేకపోతే అడుగడుగునా అశాంతి, అసంతృప్తితో అలమటించాల్సి వస్తుంది. కాబట్టి ఎప్పుడైనా ఎవరినైనా సలహా అడిగినప్పుడు వారి సలహా మీదనే పూర్తిగా ఆధారపడకుండా మన మనసు అంటే మనలో ఉన్న కృష్ణుణ్ణి ఒక్కసారి ప్రశ్నించుకోవాలి. శకుని సమాధానం చెప్తే చెడు వైపు మొగ్గు చూపుతాము, అదే కృష్ణుడు సమాధానం చెప్తే మనం మంచి వైపు మొగ్గు చూపుతాం. Thank you so much. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయకపోతే చేయండి. Thank you for your support.